బాల సాహిత్యంలో గలివర్ యాత్రలు ఎంతో ప్రసిద్ధమైనవి. ఆరు అంగుళాల లిల్లీపుట్ల దేశం ఒకసారి, ఎనభై అడుగుల బ్రాబ్డిన్నాక్ దేశంలో ఒకసారి తిరిగి వచ్చిన గలివర్ తన చిత్ర విచిత్ర అనుభవాలు వివరిస్తాడు, వినండి. గలివర్ యాత్రలు ఆరవ భాగం. నేను పడుకున్న మంచం ఎనిమిది గజాల ఎత్తు, ఇరవై గజాల వెడల్పు ఉంది. నాకు మెలకువ వచ్చి చూసేసరికి నా మంచం మీద రెండు ఎలుకలు దూకబోతున్నాయి. వెంటనే నేను కత్తి దూసి ఒక ఎలుకను పొడిచి చంపేశాను. రెండోది పారిపోయింది. చచ్చిన ఎలుక తోక ఏకంగా ఆరు అడుగులుంది. ఇంతలో ఇంటావిడ వచ్చి ఎలుకని రక్తాన్ని చూసి జరిగింది గమనించింది. తన తొమ్మిదేళ్ల అమ్మాయిని పిలిచి నన్ను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత అప్పజెప్పింది. ఆ అమ్మాయి తన బొమ్మ ఉయ్యాల్లో నన్ను ఉంచి వాళ్ళ భాష నేర్పించింది. ఆమె చిన్నపిల్లే కనుక నలభై అడుగుల ఎత్తు మాత్రమే ఉన్నది. ఓ రోజున ఇంటాయన స్నేహితుడు ఒక ముసలి రైతు నన్ను చూడటానికి వచ్చాడు. అతని కళ్ళజోడు నాకు చందమామలాగా కనిపించి నవ్వేశాను. అతను ఉడుక్కుని ఇంటాయన్ని పక్కకు తీసుకెళ్లి నన్ను ఊరూరా తిప్పి చూపించి డబ్బు చేసుకోరాదా అని సలహా ఇచ్చాడు. ఇంటాయన మర్నాడు నన్ను ఒక పెట్టెలో పెట్టి అమ్మాయి ఒళ్ళో ఆ పెట్టె ఉంచి పక్క ఊరి సంతకి బయలుదేరి తీశాడు. ఆ గుర్రం ఒక్కో అంగలో నలభై అడుగులు దాటేస్తుంటే నేను బంతిలాగా ఎగిరెగిరి పడసాగాను. ఆ ఊళ్ళో దిగిన తర్వాత బుడతడి అద్భుత ప్రదర్శనం అంటూ ఊరంతా టముకు వేయించాడు. ఒక గదిలో మూడు వందల అడుగుల చదరం ఉన్న బల్ల మీద ప్రదర్శనం ఏర్పాటు చేశాడు. నా దాది అడిగిన ప్రశ్నలు జవాబు చెప్పడం, కత్తి దూసి ఝళిపించడం, అటూ ఇటూ నడవడం, ఇలాంటివే నేను చేయాల్సింది. నా ఖ్యాతి ఊరూరా పాకిపోయింది. డబ్బు బాగా రావడంతో నా యజమాని ఆశ కూడా పెరిగిపోయింది. తిన్నగా రాజధాని నగరం చేరుకున్నాడు.
రోజుకి పన్నెండు ఆటల దాకా ఆడటంతో నేను బాగా నీరసించిపోయాను. నా అవస్థ చూసి పాపం నా దాది కంటనీరు పెట్టుకునేది. ఒకరోజు రాణిగారి వద్ద నుంచి నన్ను తీసుకురమ్మని కబురొచ్చింది. యజమాని వెంటనే రాజభవనానికి బయలుదేరాడు. రాణిగారి చిటికిన వేలు ముద్దు పెట్టుకుని నమస్కారాలు చెప్పాను. ఆవిడ తన వద్దే ఉండిపోమ్మని అడిగింది. నాకు అది ఇష్టమే అని చెప్పాను. యజమానికి వెయ్యి బంగారు నాణాలు ఇచ్చి పంపేశారు. దాది పిల్ల మాత్రం నా కూడానే ఉండాలని షరతు పెట్టాను. ఆ రైతు డబ్బు ఆశ మూలంగా నన్ను ఎంత అవస్థ పెట్టింది వచ్చిరాని వాళ్ళ భాషలో రాణిగారికి చెప్పుకున్నాను. నా అంత చిన్న ప్రాణికి అంత జ్ఞానం ఉన్నందుకు ఆవిడ ఆశ్చర్యపోయింది. నన్ను రాజుగారి దగ్గరికి తీసుకెళ్లి చూపించింది. ఆయన మొదట నన్ను ఒక బొమ్మని కొట్టి పారేశాడు. కానీ నా మాటలు చేష్టలు విని చూసిన తర్వాత ఆయనకి నమ్మకం కలిగింది. నన్ను బాగా పరకాయించి చూసి మరింత ఆశ్చర్యపోయాడు. నన్ను జాగ్రత్తగా చూసుకుంటూ ఉండమని రాణిగారిని పరివారాన్ని ఆదేశించాడు. నా నివాసానికి పదహారు అడుగుల వెడల్పు, పన్నెండు అడుగుల ఎత్తు గల ఒక కర్రపెట్టె చేయించారు. అందులోనే రెండు కుర్చీలు బల్లలు అమర్చారు. రోజూ రాణిగారితో భోజనం చేసి రాజుగారితో కబుర్లు చెప్పేవాణ్ణి. ఆయన మా దేశం గురించి ప్రశ్నించి నా జవాబులు శ్రద్ధగా వినేవాళ్ళు. రాణిగారికి నేనంటే చాలా ఇష్టంగా ఉండేది. అప్పుడప్పుడు తన మొహానికి దగ్గరగా నిలబెట్టుకుని అద్దంలో చూసుకుని మురిసిపోయేది. రాజుగారి కొలువులో ముప్పై అడుగుల మరుగుజ్జువాడు ఒకడు ఉండేవాడు. నేనంటే అసూయపడి ఒకరోజు నన్ను మేకటిగిన్నెలో పడేశాడు. కానీ నా దాది నన్ను కాపాడింది. తర్వాత గలివర్ ఏం చేశాడో వినాలని కుతూహలంగా ఉంది కదా. వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ గుర్తు నొక్కండి. తర్వాత కథ రాగానే ముందుగా మీకే తెలుస్తుంది.